జాతీయ మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ఏప్రిల్ ఐదున బాబు జగ్జీవన్ రామ్ జయంతిని డాక్టర్ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని చైర్మన్గా ఎన్నుకొని మాలా మాదిగ సోదరులు, దళిత సంఘ నాయకులు ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతిని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఉత్సవ కమిటీ చైర్మన్గా మేడిపల్లి సత్యం గారిని ఎన్నుకోవడము, నియమించడం జరిగింది. అన్ని సంఘాలు కూడా మేడిపల్లి సత్యం సత్యం గారి ద్వారా అప్రూవల్ తీసుకొని జిల్లా కలెక్టర్కు, సోషల్ వెల్ఫేర్ డీడీకి కూడా ఆ ఉత్సవ కమిటీ చైర్మన్, అదే కమిటీ సభ్యులను ఒక సోదరుడు మాల, ఒక సోదరుడు మాదిగ తరపున ఎస్సీ ఎస్టీలను అందులో చేర్చి ఆ కమిటీని కూడా జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఈ ఐదో తారీఖు ఆరో తారీఖు నుంచి కూడా పోస్టర్లు కానీ కరపత్రాలు కానీ ఆవిష్కరించకుండా మాదిగ సోదరులు మరి జయంతి చైర్మన్ మళ్లీ మాదిగ సోదరులైనటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కావాలని ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మరి దాని దృష్టిలో వాళ్ళు ఈ ఇప్పటి వరకు కూడా పోస్టర్లు కానీ కరపత్రాలు కానీ ఎలాంటి ప్రచారం లేకుండా జాప్యం చేస్తున్నారు. మరి దీన్ని మా మాల సంఘాలన్నీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఒక చైర్మన్ బాబు జగ్జీవన్ రావుకు మాదిగ సోదరుడైన శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు చేశారు. ఈ యొక్క అంబేద్కర్ జయంతికి మాల ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారిని చేయాలని ముందుగా అనుకున్నట్టుగా కాకుండా ఇప్పుడు ఏకపక్షంగా రెండింటికి ఒకే చైర్మన్ ఉండాలనే ఉద్దేశంతో మాదిగ మాదిగ సోదరులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మా మేడిపల్లి సత్యం గారు ఏదైతే అప్రూవల్ ఇచ్చారో ఆ ఉత్సవ కమిటీతోనే జయంతి ఉత్సవాలు జరపాలని మా డిమాండ్. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గా వ్యవహరించి ఇరు ఇరు వర్గాలకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఈసారి కూడా గతంలో లాగే ఈసారి కూడా బాబు జగజీవనరావు గారి జయంతి గాని అంబేద్కర్ గారి జయంతి గాని నిర్వహించడం కోసము స్థానిక ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో మాల మాదిగ సోదరులందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని అక్కడ తీర్మానం చేసుకొని బాబు జగజీవనరావు గారి జయంతి చైర్మన్ గా పరంపర సత్యనారాయణ గారిని, అలాగే అంబేద్కర్ అంబేద్కర్ జయంతికి మేడిపల్లి సత్యనారాయణ గారిని నిర్వహించడం కోసము, చైర్మన్ నిర్వహించడం కోసము అందరూ ఏకీభవించి వాళ్ళందరూ కలిసి కూడా బాబు జగజీవనరావు కమిటీ ఆ పేపర్లని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని అప్రూవల్ చేసుకోవడం జరిగింది. మేము అంబేద్కర్ జయంతి కూడా మేమందరం కూడా మేడిపల్లి సత్యనారాయణ గారిని సంతకం పెట్టించుకొని అప్రూవల్ చేసుకుని అది డీడీ గారికి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉన్నా బాగానే ఉంది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆ ఈ లోపల ఏప్రిల్ ఐదో తారీఖున బాబు జగజీవనరావు గారి జయంతి ఘనంగా నిర్వహించినాము.
ఎక్కడున్నావు? కలెక్టరేట్.
అప్పటి వరకు కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు, మాట్లాడలేదు, ఇక్కడ కూడా కాంట్రవర్సీ రాలేదు.
ఏం లేదు, మేము వాళ్ళు దళిత సంఘాలు మాట్లాడుతుంటే వచ్చేసి వెళ్తున్నా.
దాని తర్వాత దాని తర్వాత ఏం జరిగిందంటే ఎమ్మెల్యే గారు ఒక కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎప్పుడైతే అక్కడ చైర్మన్ వ్యవహరించారో నెక్స్ట్ జరగబోయే జరగబోయే అంబేద్కర్ గారి జయంతిని కూడా నేనే చైర్మన్ ఉండాలని చెప్పి వాళ్ళని మాదిగ సోదరులను ప్రోత్సహించి వాళ్ళకు లేనిపోని మాటలు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి ఈ ఈ అంబేద్కర్ జయంతి కమిటీకి పోస్టర్ ఆవిష్కరణ చేయకుండా, ప్రింటింగ్ జరగకుండా రోజు గడ్డ చేసుకుంటా ఈ రోజు వరకు కూడా, ఇవాళ పన్నెండు తారీఖు ఈ రోజు వరకు కూడా దీన్ని అడ్డుకొని నిన్నటికి నిన్న ఒక నిన్న ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఒకవేళ జగజ్జీవనరావు గారు కమిటీకి చైర్మన్ వహించినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని చేయకపోతే, చైర్మన్ గా చేయకపోతే కలెక్టర్ గారు చేయాలని చెప్పి చెప్పి వాళ్ళే చెప్పారు.
ఎక్కడ?
ఈ రోజు మళ్ళీ నిన్న రాత్రి రాత్రి ప్లేట్ ఫిరాయించి మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు రెండు చేతుల జయంతి జరుపుకుంటారు. దాన్ని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరుపుకుంటామని చెప్పి నిన్న వాళ్ళు ప్రింటింగ్ కార్డుకు వేరు వాళ్ళు ప్రింటింగ్ చేసుకుంటున్నారు. దీన్ని మేము మాల సంఘాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. మేము మేము ఒక ప్రపోజల్ చేసినాము, దాన్ని వాళ్ళు ఒప్పుకున్నారు, మేము ఒప్పుకున్నాము, దానికి కమిటీ అప్రూవ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా మేడిపల్లి సత్యనారాయణ గారి సత్యనారాయణ సత్యం గారిని ఒకవేళ అంబేద్కర్ జయంతి కమిటీకి చైర్మన్ గా చేయకపోతే, చేయని పక్షంలో కలెక్టర్ గారు చేయాలి. లేదు మాత్రం లేకపోతే మాత్రం చైర్మన్ గా మేడిపల్లి సత్యం గారు చేయాలి. లేకపోతే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.